జ్ఞానం కలిగి మనం కుటుంబాన్ని కట్టుకోవటం అంటే నథింగ్ బట్ దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించి మనమే కాదు మన కుటుంబాన్ని కూడా ఆ అనుభవాల్లో నడిపించటమే జ్ఞానం కలిగి ఉండటం. నేటి సమాజంలో ఇది కొదువైపోతూ ఉంది. మనం అనేక వాటిని ఆధారం చేసుకొని, డబ్బును ఆధారం చేసుకొని, లేకపోతే మన జీవనోపాధిని ఆధారం చేసుకొని మనం ఏమైపోతున్నామంటే, ఇది ఇది ఉంటే మన కుటుంబం కట్టబడిద్ది, ఇది ఉంటే మన పిల్లలు బాగుపడతారు, ఇది ఉంటే మన భవిష్యత్తు బాగుంటుంది, ఇది ఉంటే మనం చక్కగా మంచి ఇల్లు కట్టుకోవచ్చు అనే భావనలో ఉంటా ఉన్నాం. కానీ వాక్యం చెప్తున్న మాట, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు జ్ఞానమును కలిగి ఉంటారు. ఆ జ్ఞానం కలిగిన వాళ్ళు తమ ఇంటిని కడతారు. దానికి డబ్బు అవసరంలా, దానికి జీవనోపాధిని ఆధారం చేసుకోవాల్సిన అవసరంలా, దానికి మనం ఇట్లా వెళ్తేనే, మనం లేకపోతే సేవింగ్స్ చేస్తేనే అవి నిలబడతాయి అని అనుకోవాల్సిన అవసరంలా. ఒకవేళ నువ్వు ఇవన్నీ కలిగి ఉండి చివరికి నీ పిల్లలు లేకపోతే నీ యొక్క కుటుంబం దేవునిలో లేకపోతే ప్రయోజనమేమి?